సో తెలంగాణలో ప్రశాంతంగా జరుగుతున్న బంద్. అవును, తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మెదక్లో ప్రశాంతంగా బంద్ అయితే కొనసాగుతుంది. మొత్తంగా మొత్తం షాపులు గీపులు అన్నీ మూసేసి ఎక్కడ కూడా జనాలు అయితే బయటకు రాకుండా సో ప్రశాంతంగా బంద్ను అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మెదక్ జిల్లా కేంద్రంలో బీజేపీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. గోవుల తరలింపు జంతు వధపై నిన్న రాత్రి మెదక్ టౌన్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో ఇరు వర్గాలను పోలీసులు అయితే లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ గొడవ నేపథ్యంలో ఇవాళ మెదక్ పట్టణం బంద్కు అయితే బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. ప్రస్తుతం బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. వర్తక వాణిజ్య సముదాయాలు మూతపడ్డాయి. ఇక బంద్ నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. మెదక్ టౌన్కు అదనపు బలగాలను తరలించి ప్రధాన కూడల్లో మోహరించారు. ఐజీ రంగనాథ్ స్వయంగా భద్రతను పర్యవేక్షించారు. ఎస్పీ బాలస్వామితో పాటు ఇతర పోలీసు అధికారులు కూడా శాంతి భద్రతా పరిరక్షణలో ఉన్నారన్నమాట. ఎక్కడికక్కడ పోలీస్ పికెట్లను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మెదక్ జిల్లా కేంద్రం పూర్తిగా పోలీస్ దిగ్బంధనంలో అయితే ఉంది. పలువురు బీజేపీ నేతలను కూడా పోలీసులు ముందస్తుగా అరెస్ట్ అయితే చేశారు. సో ఈ విధంగా ఇక్కడ తెలంగాణలోని మనకు మెదక్లో బంద్ ప్రశాంతంగా అయితే జరుగుతుందన్నమాట. బంద్ అయితే చేస్తూ ఉన్నారు. సో సాయంత్రం వరకు చూసి పరిస్థితిని బట్టి చూసి అప్పుడైతే బంద్ మినహాయిస్తారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.